అందరికీ నమస్తే అండి. నా పేరు స్వర్ణలత. ఈరోజు మనం ఓ అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. అదేమిటంటే, శ్రీవారు మూడు నామాల వాడిగా ఎందుకు ప్రసిద్ధి చెందారు, ఆ మూడు నామాల వెనుక ఉన్న పరమార్థం ఏమిటి? ఈ వీడియోని పూర్తిగా చూడండి. పాయింట్ వన్, మూడు నామాలు అంటే ఏమిటి? శ్రీవారిని చూసిన ప్రతిసారి మనకు ముందుగా కనిపించే విషయమే మూడు తిరునామాలు. రెండు తెలుపు నిలువైన బొట్లు, మధ్యలో ఎరుపు గీత. తిరుమల కొండపై ఉన్న శ్రీవారి విగ్రహంలోనూ ఫోటోల్లోనూ ఇవి స్పష్టంగా కనిపిస్తాయి. పాయింట్ టూ, ఇవి ఎందుకు ప్రత్యేకం? ఈ మూడు నామాలు శ్రీ మహావిష్ణువు ధరించే పవిత్ర తిరునామాలు. ఇవి అజ్ఞానాన్ని, పాపాన్ని, కర్మబంధాన్ని తొలగిస్తాయి. ఇవి శరీరాన్ని పవిత్రం చేస్తాయి, మనసుని శుద్ధిగా ఉంచుతాయి. తొలిసారి ఈ మూడు నామాలను శ్రీ రామానుజాచార్యులు శ్రీవారిపై స్వయంగా అలంకరించారట. అప్పటి నుంచి ఇది ఒక ఆనవాయితీగా మారింది. పాయింట్ త్రీ, వీటికి భౌతిక అర్థం ఏమిటి? తెలుపు బొట్టు సత్వగుణాన్ని సూచిస్తుంది. ఎరుపు గీత లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సూచిస్తుంది. ఈ రెండూ కలిపి పరమేశ్వరుని కరుణ అనుగ్రహం. అందుకే శ్రీవారి నామాలు ఎంతో పవిత్రంగా భావిస్తారు. పాయింట్ ఫోర్, తిరుమల ఆలయంలో నామాల పద్ధతి. ప్రతి శుక్రవారం ఉదయం అభిషేకం చేస్తారు. తర్వాత పచ్చకర్పూరం, కస్తూరితో తిరునామాలు దిద్దుతారు. ఆ రోజు ఉదయానికే భక్తులకు నిజమైన నేత్ర దర్శనం, నిజపాద దర్శనం లభిస్తుంది. అది ఎంతో అరుదైన అవకాశం. తర్వాత వారానికి శుక్రవారం వరకు ఆ మూడు నామాలు అలాగే ఉంటాయి. పాయింట్ ఫైవ్, వైష్ణవ సాంప్రదాయంలో ఈ నామాలకు స్థానం. వైష్ణవులో రెండు తెగలు ఉన్నాయి. ఒకటి వడగలై, రెండు తెంగలై. వీరిది తిరునామాల శైలిలో తేడా. వడగలై యు ఆకారంలో నామం, తెంగలై వై ఆకారంలో నామం. శ్రీవారి నామం తమిళ అక్షరం పా లాగా ఉంటుంది. ఇది ఈ రెండిటి మధ్య సమతుల్యంగా ఉంటుంది. ముగింపు. ఈ మూడు నామాలు చూస్తే శ్రీవారి రూపం ఎంతో భక్తి రసమయంగా అనిపిస్తుంది కదా. అందుకే శ్రీవారిని మూడు నామాల వాడిగా ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఆరాధిస్తున్నారు. Govinda Govinda. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.